సో మనం మొత్తంగా కాన్స్టిట్యున్సీ వైజ్ గా చూస్తే ఎంతమంది క్యాండిడేట్లు ఉన్నారు, ఎవరెవరు ఏ ఏ పార్టీ నుంచి ఎంతమంది ఉన్నారు, ఎవరెవరు ఏ లీడింగ్ లో ఉన్నారు అనేది కూడా మనకు తెలుస్తుంది. మరి ఆ మొత్తానికి ఇప్పుడు మనం చూసుకుంటే ఏదైతే ఆ అచ్చంపేట నియోజకవర్గం ఉందో అక్కడ చిక్కుడు వంశీకృష్ణ కాంగ్రెస్ నుంచి చిక్కుడు వంశీకృష్ణ కాంగ్రెస్ నుంచి మనకు లీడింగ్ లో ఉన్నట్టు తెలుస్తుంది. పదిహేను పద్దెనిమిది వేల నాలుగు వందల ముప్పై రెండు అయితే మొత్తానికి పద్దెనిమిది వేల నాలుగు వందల ముప్పై రెండు అంటే మనకి ఇక్కడ కూడా చూసుకుంటే ట్రైలింగ్ లో గువ్వల బాలరాజు బీఆర్ఎస్ నుంచి ట్రైలింగ్ లో ఉన్నట్టుగా తెలుస్తుంది. మరి ఎక్కువగా తేడా అనేది చెప్పలేం కాబట్టి, ఎందుకంటే ఎప్పుడు రౌండ్ లో ముగిసేసరికి ముందుకు రావచ్చు వెనక్కి రావచ్చు చెప్పలేం. వాస్తవానికి రౌండ్లు కూడా చాలా తక్కువ ముగిసాయి కాబట్టి ఎనిమిది రౌండ్ మిగతా రౌండ్లు ఒక పదిహేడు రౌండ్లు ఉన్నాయి. ఇంకా ఆ పదిహేడు రౌండ్లలో ఎప్పుడు ఎక్కడ దెబ్బ కొట్టేది తెలియదు కాబట్టి ముందంజలు ఎవరు ఉంటారో వెనకంజలు ఎవరు ఉంటారో మనం చూడాల్సి ఉంది. మరి అలాగే ఇక్కడ చూసుకుంటే ట్రైలింగ్ లో మనకు ఎవరు దేవని సత్యనారాయణ అలియాస్ దేవని సతీష్ మాదిగ అయితే బిఆర్ భారతీయ జనతా పార్టీ నుంచి నేనైతే ఉన్నాడు ఏడు వందల డెబ్బై ఒకటి ఓట్లు అయితే ట్రైలింగ్ లో ఉన్నాడు. ఏడు వందల డెబ్బై ఒకటి ఓట్లతో అయితే మనకు మిగతా ఇండిపెండెంట్ క్యాండిడేట్లు కావచ్చు ఒకటి ఏంటంటే మరి రవికుమార్ బెజవాడ అంటూ చెప్పేసి మనకి కొందరు అయితే బహుజన సమాజ్ పార్టీ నుంచి కావచ్చు, కొత్త కొత్తగా ఇండిపెండెంట్ నుంచి కావచ్చు మొదటిసారి కానీ లేకపోతే కొన్ని ఉన్నాయి ఏవైతే బిఎస్పీ పార్టీ కావచ్చు, ఈ పార్టీల నుంచి కొత్త కొత్త వాళ్ళు కూడా కొందరు మంచిగా బాగానే ఓట్లు అటు అటు ఇటు కాకుండా ఎక్కువ కాకుండా తక్కువ కాకుండా కొన్ని ఓట్లతో అయితే ముందుకైతే ఉంటారు. మరి నోటాలో చూసుకుంటే నాలుగు వందల అరవై మూడు ఓట్లు నోటాకైతే వచ్చినట్టు తెలుస్తుంది. నాలుగు వందల అరవై మూడు ఓటర్లు అయితే నాలుగు వందల అరవై మూడు మంది ఓటర్లు అయితే నోటాకి వేసినట్టుగా మనకి స్పష్టంగా తెలుస్తుంది. మరి ఈ కాన్స్టిట్యున్సీలో ఇటు గువ్వల బాలరాజు బీఆర్ఎస్ నుంచి ముందంజలో వస్తాడా, లేకపోతే అటు చిక్కుడు వంశీకృష్ణ ఇంకా పదిహేడు రౌండ్లు పూర్తయ్యేసరికి ఆయన ముందంజలు ఉంటాడా, లేకపోతే ఇటు బీజేపీ నుంచి చూసుకుంటే దేవని సత్యనారాయణ ఈయన ముందంజలు ఉంటారా? అది ఒక మెయిన్ గా గట్టి ఫోకస్ అనేది దానికి కనిపిస్తుంది. కాకపోతే ఏంటంటే ఇటు బీజేపీ ఇటు బీఆర్ఎస్ ఇటు కాంగ్రెస్ కి బట్టి హోరాహోరీ అనేది అక్కడ తెలుస్తుంది. కానీ ఈ రెండిట్లో చూసుకుంటే మొత్తానికి లీడింగ్ లో కాంగ్రెస్ నుంచి ఉంది కాబట్టి మరి ఇంకా పదిహేడు రౌండ్లు ఉంది. ఆ పదిహేడు రౌండ్లు పూర్తయ్యేసరికి ఎవరు ఎంత ఆధిక్యత ఉన్నారని కూడా మనం చూద్దాం. సరే, నెక్స్ట్ ఇంకొకటి చూసుకుంటే మనకు ఆలయం చూద్దాం. ఆలయంలో చూస్తే మనకు బీర్ల ఐలయ్య కాంగ్రెస్ నుంచి మనకు ఒక పదిహేను వేల నూట పదమూడు ఓట్లతో ముందంజలో ఉన్నట్టు తెలుస్తుంది. మనకు గొంగిడి సునీత భారత రాష్ట్ర సమితి నుంచి పదకొండు వేల యాభై ఐదు ఓట్లతో మనకైతే ఉన్నట్టు తెలుస్తుంది. బట్ కాకపోతే కాంగ్రెస్ ఎక్కువ ఆధిక్యంలో ఉన్నట్టుగా మనకు ముందంజలో ఉంది. కాంగ్రెస్ అయితే ఎక్కడ ఆలయంలో ఐట్ల బీర్ల ఐలయ్య ముందంజలో ఉన్నాడు. అలాగే చూస్తే పడాల శ్రీనివాస్ భారతీయ జనతా పార్టీ ఒక వెయ్యి అరవై నాలుగు ఓట్లతో ఒక ఆ త్రుటిలో కొనసాగుతున్నది. మరి మొత్తానికైతే చాలా మంది ఇండిపెండెంట్ అభ్యర్థులు కూడా చాలా మంది మనకి ఇక్కడ నుంచి పోటీ చేస్తారనుకోవచ్చు. ఎక్కువగా చాలా మంది ఉన్నారు ఇక్కడ. అలాగే చూసుకుంటే నోటాకి డెబ్బై ఆరు ఓట్లు అయితే పడినట్టుగా మనకు కనిపిస్తుంది.
అయితే మిగతా ఎవరెవరైతే ఇండిపెండెంట్ గా చేశారో ఇండిపెండెంట్ గా చేసింది కావచ్చు, బహుజన సమాజ్ బహుజన్ ముక్తి పార్టీ అంట, మరి తెలంగాణ రిపబ్లిక్ పార్టీ అనుకుంటూ కొందరు ఇండియన్ ఇండిపెండెంట్ కూడా చాలా మంది వేస్తారు. వాళ్ళకి కూడా బాగానే ఓట్లు అయితే కవర్ అయినట్టుగా మనకు కనిపిస్తుంది. మరీ ఎక్కువగా కాకపోయినా కొన్ని ఓట్లు అయితే పోలైనట్టుగా మనకు కనిపిస్తుంది. రౌండ్ త్రీ పూర్తి అయ్యేసరికి మొత్తం ఇరవై మూడు రౌండ్లు అవుతున్నాయి. ఇక్కడ ఇరవై మూడు రౌండ్లలో మూడు రౌండ్లు పూర్తి అవుతున్నాయి. మూడు మూడు రౌండ్లు కొనసాగుతుంది. మూడో రౌండ్ కొనసాగిన తర్వాత కూడా మనకి ఏదైతే కాంగ్రెస్, ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ ఏదైతే కాంగ్రెస్ నుంచి ఉన్న బీర్ల ఐలయ్య ఏదైతే క్యాండిడేట్ ఉన్నారో అక్కడ ఎమ్మెల్యే అభ్యర్థి ఉన్నారో ఆ అభ్యర్థి ముందంజలో ఉన్నట్టుగా మనకు స్పష్టంగా తెలుస్తుంది. మరి ఇక్కడ ఇంకా ఇరవై రౌండ్లు కొనసాగాలి కాబట్టి ఇంకా ఇరవై రౌండ్లు కొనసాగిన తర్వాత ఏది ఏంటనేది మ్యాజిక్ ఫిగర్ ఏంది, మ్యాజిక్ ఫిగర్ దాటుతుందా, మ్యాజిక్ ఫిగర్ ఇంతవరకు ఉంటుందా అనేది కూడా చెప్పలేము ఎగ్జాక్ట్ గా. బట్ ఏంటంటే క్రాస్ అయినంత వరకు కూడా ఒక్క క్షణంగా క్రాస్ అవుతూ ఉంటది. ఇంకొక రౌండ్ వచ్చేసరికి ఇంకొకటి బీఆర్ఎస్ కావచ్చు, బీజేపీ కావచ్చు, కాంగ్రెస్ కావచ్చు, ఎగ్జాక్ట్ గా దేనికి పోల్ అవుతుంది, దేనికి ఓట్లు ఎక్కువ వస్తున్నాయి, ఏది ఎక్కువ ఆధిక్యంలో ఉందనేది కూడా చెప్పలేము. కాకపోతే ప్రస్తుతానికైతే బీర్ల ఐలయ్య మొదటి స్థానంలో, ఇటు బీఆర్ఎస్ నుంచి ఆ గొంగిడి సునీత రెండవ స్థానంలో, అటు బీజేపీ అయితే పడాల శ్రీనివాస్ బీజేపీ నుంచి మూడో స్థానంలో అయితే ఉన్నట్టుగా మనకి ఇక్కడ స్పష్టంగా తెలుస్తుంది. మరి అలాగే అలంపూర్ లో చూసుకుందాం. అలంపూర్ చూస్తే మరి మొత్తానికి విజయుడు భారత రాష్ట్ర సమితి అయితే బీఆర్ఎస్ నుంచి విజయుడు అని చెప్పేసి ఆయన ఉన్నాడు. అలాగే డాక్టర్ సంపత్ కుమార్ కాంగ్రెస్ నుంచి ఉన్నారు. అలాగే చూసుకుంటే డాక్టర్ ప్రసన్న కుమార్ బహుజన్ సమాజ్ పార్టీ నుంచి అంట. మరి బీఆర్ఎస్ బీజేపీ నుంచి చూసుకుంటే రాజగోపాల్ పెరుములు పెరుమాళ్ళు. అయితే మొత్తానికి ఈ నాలుగు అభ్యర్థులు, మిగతా వాళ్ళు కూడా ఇండిపెండెంట్ లో చాలా ఉన్నారు, చాలా చాలా మంది ఇండిపెండెంట్ ఉన్నారు. కానీ ఈ ముగ్గురు నాలుగు పార్టీలు ఏవైతే మెయిన్ ఇక్కడ ఫోకస్ అవుతున్నాయి, ఎందుకంటే ఓటింగ్ కూడా చాలా వరకు పోల్ అవుతుంది. అయితే బీఆర్ఎస్ నుంచి విజయుడికి చూసుకుంటే రెండు ఇరవై వేల నూట పదిహేను ఓట్లతో ఎవరిపైన ఈ మూడు పార్టీల పైన ఇరవై వేల నూట పదిహేను ఓట్ల ఎక్కువ తేడాతో మనకు ముందంజలో ఉన్నట్టు ఇక్కడ స్పష్టంగా కనిపిస్తుంది అలంపూర్ లో. అలాగే చూసుకుంటే ఇటు కాంగ్రెస్ నుంచి సంపత్ కుమార్ పద్నాలుగు వేల డెబ్బై ఏడు వందల డెబ్బై ఆరు ఓట్లు అయితే ఒక పోల ఓట్ల లెక్కింపుతో అయితే ఆగిపోయింది అక్కడికి. మరి ముందు కూడా సాగుతూ ఉంటుంది, ఎందుకంటే ఏదైతే రౌండ్లు పెరిగే కొద్ది కావచ్చు, ఓట్లు కూడా తగ్గొచ్చు, ఓట్లు పెరగొచ్చు, చెప్పలేము. సో ఏది కూడా ఎగ్జాక్ట్ గా మనం కరెక్ట్ గా చెప్పలేము. పెరుగుతున్న కొద్ది ఇంకో ఇది ఇది కూడా రీఫ్రెష్ అవ్వచ్చు, ఇది కూడా చెప్పలేము. మరి బీఆర్ఎస్ రావచ్చు, బీజేపీ కూడా ముందంజలు రావచ్చు, అటు కాంగ్రెస్ కూడా ముందంజలు రావచ్చు. ప్రస్తుతానికైతే బీఆర్ఎస్ నుంచి విజయుడు ముందంజలో ఉన్నాడు, ఇరవై వేల నూట పదిహేను ఓట్ల తేడాతో ముందంజలో ఉన్నాడు. అలాగే చూసుకుంటే నోటాకి ఇక్కడ చూసుకుంటే మూడు వందల ఎనభై ఏడు ఓట్ల నుండి ఆ మూడు వందల ఎనభై ఏడు ఓట్లు అయితే మరి నోటా కూడా వేసినట్టుగా తెలుస్తుంది ఇప్పటికైతే. ఇప్పుడు ఏదైతే మూడు రౌండ్లు జరిగిన కొద్ది ఏదైతే మూడు రౌండ్లు పూర్తి అవ్వలేదు కదా, ఇక్కడ మూడు రౌండ్లు కొనసాగుతున్న నేపథ్యంలోనే మూడు వందల ఎనభై ఏడు ఓట్ల వరకైతే పోలైనట్టు తెలుస్తుంది మన నోటాకి. మరి ఇప్పటికైతే ముందంజలో ఉన్నది మాత్రం బీఆర్ఎస్ నుంచి, ఆ ఎక్కడైతే అలంపూర్ లో బీఆర్ఎస్ నుంచి విజయుడు అనే క్యాండిడేట్ అయితే మనకు ముందంజలో కనిపిస్తున్నట్టుంది. మరి మొత్తానికి ఇంకొక కాన్స్టిట్యున్సీ చూద్దాం. మరి ఇంకో కాన్స్టిట్యున్సీ ఏదైతే అంబర్పేట, అంబర్పేటలో చూస్తే.